మహిళల వస్త్రధారణపై నటుడు శివాజీ చేసిన వ్యాఖ్యలను ప్రముఖ సీనియర్ న్యాయవాది రావినూతల దుర్గాప్రసాద్, ప్రముఖ అర్చకులు సుధీంద్రాచార్యులు సమర్థించారు. న్యాయవాది దుర్గాప్రసాద్ కార్యాలయం నందు నిర్వహించిన సమావేశంలో వారు మాట్లాడుతూ నటుడు శివాజీ మహిళల వస్త్రధారణపై చేసిన వ్యాఖ్యలను సమర్థించారు. శివాజీపై ప్రముఖ యాంకర్ అనసూయ చేసిన కామెంట్స్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. సనాతన ధర్మంలో కొన్ని ఆచారాలు, కట్టుబాట్లు ఉంటాయని, అవి పాటించక తప్పదని తెలిపారు. శివాజీకి మహిళా కమిషన్ నోటీసు ఇవ్వడంపై తప్పు పట్టారు. నోటీసు అనసూయకు ఇవ్వాలని అన్నారు. టూ నైంటీ సిక్స్ సెక్షన్ ప్రకారం అనసూయను పోలీసులు అరెస్టు చేయవచ్చని పేర్కొన్నారు. భవిష్యత్తులో ఇలాంటివి పునరావృతం కాకుండా పోలీసులు చర్యలు తీసుకోవాలని సూచించారు.
కాబట్టి ఇప్పుడు ఈమె చేసింది కూడా తన ఇష్టానుసారం బట్టలు వేసుకొని వేల మందిలో వచ్చి కిస్సులు చేయడము, అర్చడము, ఆ ఆ విధంగా చేయడము, వాళ్ళందరూ కేరింతలు కొట్టడము, ఇది మహిళలకు చాలా అవమానకరం. మహిళ యొక్క గౌరవ మర్యాదలను నాశనం చేయడమే. తను డబ్బు కోసము ఇటువంటి పనులు చేయరాదు. ఎందుకంటే సమాజంలో ఉన్నప్పుడు సమాజాన్ని గౌరవించాల్సిన బాధ్యత ప్రతి మహిళ. ఎందుకంటే మహిళ అనేది మన భారతదేశంలో శక్తి స్వరూపిణి. అటువంటి శక్తి స్వరూపిణి మీద వాళ్ళు ఎట్లా ఉండాలనేది ఈ ఈ కాలంలో మన వాళ్ళు ఇలా తయారవుతున్నారు. ఫారినర్స్ బాగా చీరలు కట్టుకొని మన సాంప్రదాయాలు వాళ్ళు పాటిస్తున్నారు. కాబట్టి మనం సిగ్గుపడాల, వాళ్ళని చూసి మనము సిగ్గుపడాల. అరే వాళ్ళు బాగా మా సాంప్రదాయాలు వాడుతుంటే వీళ్ళేందిరా బికినీలు గికినీలు వేసుకొని తిరుగుతున్నారని సిగ్గుపడాల. కాబట్టి ఆమె పైన section two ninety six of the Bharatiya Nyaya Sanhita కింద కేసు రిజిస్టర్ చేసి పోలీసు వాళ్ళు సుమోటోగా చేయొచ్చు, లేదు ఏ మహిళా సంఘం వాళ్ళైనా కేసు ఫైల్ చేసి ఆమె మీద కోర్టులో పడేస్తే శిక్షించక తప్పరు. ఇది చట్టరీత్యా నేరం. గతంలో కూడా ఇటువంటివన్నీ చాలా జరిగినాయి. కాబట్టి ఇక పునరావృతం కాకుండా ఉండాలంటే అటువంటి వాళ్ళకు బుద్ధి చెప్పాలి పోలీసు వాళ్ళు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.